వైసీపీ ఎమ్మెల్యేలపై మాము పేల్చారు ఏపీ సీఎం వైఎస్ జగన్. ఇప్పటికే ముగ్గురు మంత్రుల సీట్లు మార్చిన జగన్ ఇప్పుడు మరో మంత్రికి అదే మాట చెప్పినట్టుగా తెలుస్తోంది. మరో ఇద్దరు ఎస్సీ ఎమ్మెల్యేలు, ఒక ఎస్టీ శాసనసభ్యుడికి స్థానచలనం తప్పలేదు. ఇప్పటికే పదకొండు నియోజకవర్గాల్లో కొత్త సమన్వయకర్తలను నియమించిన CM JAGAN ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన కొందరు ఎమ్మెల్యేలపై దృష్టి పెట్టారు. వీరిలో కొందరికి స్థానచలనం తప్పదని, మరికొందరికి అసలు టికెటే ఉండబోదని తేల్చేశారు. ఇక పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చాక వారికి తగిన ప్రాధాన్యం ఇస్తామని చెప్పినట్టుగా తెలుస్తోంది. తాడేపల్లిలో ఎమ్మెల్యేలు జ్యోతుల చంటిబాబు, పర్వత ప్రసాద్, పెండెం దొరబాబు, ఎలిజా, బాలరాజ్తో సమావేశమైన జగన్ వారితో విడివిడిగా మాట్లాడారు. ఐదుగురు ఎమ్మెల్యేలకు ఎందుకు టికెట్లు ఇవ్వట్లేదో చెప్పిన CM JAGAN భవిష్యత్తులో మంచి పదవులు ఇస్తామని హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక మంత్రి చెల్లుబోయిన వేణు సిట్టింగ్ స్థానాన్ని మార్చిన జగన్ ఆయన రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. రామచంద్రాపురంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ పోటీ చేస్తారని ఇప్పటికే ప్రకటించారు. మరోవైపు ఎంపీ మార్గాని భరత్కు రాజమండ్రి సిటీ, వంగా గీతకు పిఠాపురం ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగించారు CM JAGAN. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
పార్టీలో కీలక మార్పులు చేస్తున్నటువంటి CM JAGAN ఇన్ఛార్జీల మార్పులకు సంబంధించి ఇప్పటికే పదకొండు మందిని మార్చారు. ఇప్పుడు మరికొంతమందిని కూడా మార్చేందుకు కసరత్తు అంతా కూడా పూర్తయింది. అయితే గతంలో గుంటూరు అలాగే ఒంగోలు జిల్లాకు సంబంధించినటువంటి మార్పులు ఉంటే ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి మార్పులు చేసేందుకు CM JAGAN కసరత్తు అంతా కూడా పూర్తి చేశారు. ఈరోజు రాత్రికి వచ్చే దానికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలంటే రాజకీయంగా చాలా కీలకం కాబట్టి అక్కడ మెజార్టీ సాధిస్తే ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనే ఒక సెంటిమెంట్ కూడా ఉన్న నేపథ్యంలో పూర్తిగా గోదావరి జిల్లాలపై ఫోకస్ పెట్టారు CM JAGAN అని చెప్పాలి. ఇందులో భాగంగానే భారీగా జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఛార్జీల మార్పులు చేసేందుకు CM JAGAN నిర్ణయం తీసుకున్నారు. గత చాలా రోజుల నుంచి కూడా ఆయన చేస్తున్నటువంటి సర్వేలో అదే ప్రజాభిప్రాయ సేకరణ, ఎమ్మెల్యేల పనితీరు వీటన్నిటిని కూడా బేరేజీ వేసుకుంటూ కూడా ఈ మార్పులకు CM JAGAN నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. మొత్తం ఉమ్మడి గోదావరి జిల్లాలో మొత్తం ఆరుగురు సిట్టింగులకు ఈసారి ఎన్నికల్లో టికెట్లు లేవనేది చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. దానికి సంబంధించి ఇప్పటికే ఆయా ఎమ్మెల్యేలను తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి పిలిపించారు. వాళ్ళతో నిన్న CM JAGAN కూడా మాట్లాడడం జరిగింది. పార్టీలో మంచి స్థానం కలుగు కల్పిస్తాము, దాంతోపాటు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మంచి పదవులు కూడా వచ్చే విధంగా నేను చూసుకుంటాను, పొలిటికల్గా భవిష్యత్తుకు నాది గ్యారంటీ అంటూ కూడా CM JAGAN ఆ ఎమ్మెల్యేలకు చెప్పినట్టుగా మనకి సమాచారం ఉంటుంది. ఇక మరొక కీలకమైనటువంటి అంశంగా చెప్పాలి. ఎందుకంటే రామచంద్రపురానికి సంబంధించి గతం నుంచి కూడా విభేదాలు జరుగుతున్నాయి. రామచంద్రపురం నుంచి వేణు ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఆయన్ని అక్కడి నుంచి రాజమండ్రి రూరల్కి మార్చేందుకు CM JAGAN నిర్ణయం తీసుకున్నారు. నిన్న అదే విషయాన్ని వేణు కూడా CM JAGAN నేరుగా చెప్పినట్టుగా తెలిసింది. ఇక రామచంద్రపురానికి పిల్లి సుభాష్ చంద్రబోస్ లేదంటే అతని కుమారుడికి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఎంపీలు వంగా గీతను పిఠాపురం ఇన్ఛార్జిగా, అదేవిధంగా ఎంపీ మార్గాని భరత్ను రాజమండ్రి సిటీకి ఇన్ఛార్జిగా నియమించాలని CM JAGAN ఆదేశించినట్టుగా తెలుస్తుంది. నిన్న జరిగినటువంటి సమావేశంలో ఇదే విషయాన్ని నేరుగా ఆయా వ్యక్తులకు CM JAGAN చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే నిన్న ఐదుగురు ఎమ్మెల్యేలు తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చారు. జ్యోతుల చంటిబాబు, పర్వత ప్రసాద్తో పాటు పెండెం దొరబాబు, ఎలీజా, అలాగే బాలరాజు ఐదుగురు కూడా తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ఈ ఐదుగురికి కూడా టికెట్ లేదనే విషయాన్ని ఇప్పటికే అధిష్టానానికి సంబంధించినటువంటి పెద్దలు మిథున్ రెడ్డి అనేక సార్లు వాళ్ళతో సంప్రదింపులు జరిపారు. ఈ విషయాన్ని కూడా పూర్తిగా తెలియజేశారు. కానీ ఇప్పుడు తాజాగా CM JAGAN కూడా నేరుగా వాళ్ళతో వన్ టు వన్ మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా చెప్పి గెలిచే అవకాశాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి టికెట్ అనేది లేదు, పార్టీలో మంచి స్థానం ఉంటుంది, ప్రభుత్వంలో కూడా మంచి అవకాశాలు ఉంటాయంటూ కూడా CM JAGAN చెప్పినట్టుగా సమాచారం ఉంది. అయితే కొత్త వ్యక్తులకు సంబంధించినటువంటి ఎవరినైతే ఇన్ఛార్జిగా పెడుతున్నామనే విషయాలను కూడా ఆయా ఎమ్మెల్యేలకు చెప్పినట్టుగా తెలుస్తుంది. పూర్తిగా సహకరించాలి, గెలిచిన తర్వాత మీకు పదవులు కూడా వస్తాయంటూ కూడా CM JAGAN హామీ ఇచ్చినట్టుగా సమాచారం ఉంది.
Okay
మరొక ఎమ్మెల్యే పీ గన్నవరం ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు ఈరోజు సాయంత్రం రాబోతున్నారు. మరొక మంత్రి విశ్వరూప్ కూడా ఈరోజు సాయంత్రం సీఎం జగన్ని కలవబోతున్నారు. మంత్రి విశ్వరూప్ కూడా స్థానచలనం కలుగుతుందంటూ కూడా ప్రచారం జరుగుతుంది.
okay
దానికి సంబంధించినట్టు కూడా సమాచారం కూడా ఉన్న నేపథ్యంలో మొత్తం పూర్తిగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రక్షాళన అంతా కూడా పూర్తయింది. ఇక ఈరోజు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
right, thank you Durga.